హాయ్ అండి, నమస్తే. Welcome to Tasty Gel alkaline water company అండి. మళ్ళీ వచ్చేసాం మీ ముందుకు ఒక బెస్ట్ ఆఫర్ తోటి. ఏంటి అని అనుకుంటున్నారా? ఫుల్లీ ఆల్కలైన్ లోడెడ్ అండి. ఈ వాటర్ ప్యూరిఫైయర్ మీకు మార్కెట్లో ఆర్ఓనే మీకు మార్కెట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకి దొరుకుతుంది. కానీ మన టేస్టీ జెల్ నుంచి కేవలం మీకు ఒక బెస్ట్ ప్రైస్ అండి. మ్యానుఫ్యాక్చర్ కంపెనీ, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి కేవలం పదిహేను వేల రూపాయలకి ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైడ్ ఇవ్వడం జరుగుతుంది. మరి పదిహేను వేల రూపాయలు అంటే మార్కెట్లో దొరికేదానికంటే తక్కువ బడ్జెట్లో ఇచ్చి మీరు సర్ప్రైజ్ అయ్యే గిఫ్ట్ తోటి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మీరు ఒక fully loaded alkaline water purifier కొనుక్కొని మీ ఫ్రెండ్కి రిఫర్ చేసి మీ ఫ్రెండ్తో కూడా ఒక వాటర్ ప్యూరిఫైయర్ కొనివ్వండి. అంటే ఎవరైతే రెండు ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైర్స్ తీసుకుంటారో వాళ్ళకి హైదరాబాద్ నుంచి గోవా, గోవా నుంచి హైదరాబాద్కి రెండు ఫ్లైట్ టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు ఏ కంపెనీ కూడా ఇవ్వలేదండి. మీకు కావాల్సిన ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ కొనుక్కోవడం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎంజాయ్ చేయడానికి మనకి ఫ్లైట్ టికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి ఆఫర్ని మరి మీరు చెప్పకుంటుంటారా? వెంటనే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళని కూడా మీతో పాటు గోవా తీసుకెళ్ళండి. మరి మనం ఇచ్చే ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్లో ఏ బెనిఫిట్స్ ఉన్నాయనేది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. మనం ఇచ్చేది totally fully alkaline water purifier అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి R O, membrane, alkaline, sediment, U F టోటల్గా మనం ఫుల్లీ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి ఇలాంటి వాటర్ ప్యూరిఫైయర్ని మరి మీ ఇంట్లో ఉంచి మీ ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెంటనే రెండు వాటర్ ప్యూరిఫైయర్లు కొనేయండి, గోవాకి ఫ్లైట్లో చెక్కేయండి. ఇంకా అలానే మన దగ్గర ఇంకా బెస్ట్ మోడల్స్ ఉన్నాయండి. ఒకటే కాదు, మన దగ్గర ఆఫర్లో మన మ్యానుఫ్యాక్చర్ కంపెనీలో మీకు ఆరు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా మన దగ్గర వాటర్ ప్యూరిఫైర్స్ కానీ, ఐనైజర్స్ కానీ, కమర్షియల్ ప్లాంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మాకు వెంటనే టేస్టీ జెల్ కంపెనీని కాంటాక్ట్ అవ్వండి. మీకు సర్వీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, తక్కువ బడ్జెట్లో కానీ ఎక్కడ కూడా మేము వెనకడేయమండి. ఎందుకంటే కస్టమరే మాకు దేవుళ్ళు కాబట్టి. నేను ఇప్పటి వరకు మన మార్కెట్లో మన టేస్టీ జెల్ ఆల్కలైన్ మీరు యూట్యూబ్ ఛానల్స్ కానీ మన గూగుల్లో కానీ వెళ్ళి చూడండి, ఫైవ్ స్టార్ రేటింగ్ తోటి మన కంపెనీ అనేది ముందుకెళ్తుంది. మనం అలాంటి బెస్ట్ సర్వీస్ ఇస్తున్నాం. మరి మీకు కూడా వాటర్ ప్యూరిఫైయర్ కావాలంటే వెంటనే కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా మన టేస్టీ జెల్ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ని ఫిట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాటర్ అనేది చాలా నీడ్ అండి. ఎందుకంటే మన ప్రతిరోజు భాగంలో స్టార్ట్ అయ్యేది వాటర్ తోటే. మన బాడీలో ఎక్కడ చూసినా కానీ కావాల్సింది మనకి వాటరే. మరి అలాంటి వాటర్ని మీరు ఈరోజు మా మనం చూస్తే ఎంతో పొల్యూషన్ అండి, వాటర్ పొల్యూషన్ అనేది జరుగుతుంది. మనం క్యాన్లలో వాటర్ తెచ్చుకుంటున్నాం, మరి వాడు ఆ ట్యాంక్ ఎన్ని రోజులు కడుగుతున్నాడో తెలియట్లేదు. మున్సిపల్ వాటర్ తీసుకొస్తున్నాం, వాళ్ళు ఎన్ని రోజులు కడుగుతున్నారో తెలియదు. టీడీఎస్ ఎంత ఉందో తెలియదు, పిహెచ్ వాల్యూ ఎంత ఉందో తెలియట్లేదు, నెగిటివ్ ఆర్పి ఎంత ఉందో కూడా మనకి తెలియట్లేదు. కానీ నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మనం ఇచ్చే Fully alkaline water purifier లో మీకు టీడీఎస్ అనేది ఫిఫ్టీ టు సెవెంటీ టీడీఎస్ ఉంటుంది. నెగిటివ్ ఆర్పి అనేది మైనస్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. పిహెచ్ వాల్యూ అనేది మనకి సెవెన్ ఎబోనే ఉంటుంది. ఎందుకు సెవెన్ ఎబో ఉండాలంటే ఒక హ్యూమన్ బాడీకి కావాల్సిన పిహెచ్ సెవెనే కాబట్టి ఆ సెవెన్ అనేది మనం ప్యూరిఫైయర్లో అందిస్తున్నాం. మరి అలా ఏంటి పిహెచ్ వాల్యూ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే మనకున్న డైజెషన్ ప్రాబ్లం కానీ, మనకున్న జాయింట్ పెయిన్స్ కానీ, మనకున్న యూరిక్ యాసిడ్ ప్రాబ్లం కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, లేడీస్ విషయానికి వస్తే పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, థైరాయిడ్ కానీ, హెయిర్ డ్రై అవ్వటం కానీ, స్కిన్ డ్రై అవ్వటం కానీ, హెయిర్ ఫాల్ అవ్వటం కానీ, ఇలా ప్రతి ఒక్క విషయానికి వస్తే మనం తాగే వాటరే అండి. ఎందుకంటే మనం ఎంత సంపాదిస్తున్నా మనకు కావాల్సింది మన బాడీని కాపాడుకోవడం. మరి అలాంటి బాడీని తాగే వాటర్ ద్వారా నువ్వు ఇబ్బంది గురి చేస్తున్నావు. కాబట్టి నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ఆల్కలైన్ వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మన దగ్గర తక్కువ బడ్జెట్లో the best water purifiers అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడున్న ఆఫర్ ఏంటంటే ఎవరైతే రెండు వాటర్ ప్యూరిఫైర్స్ కొంటారో వాళ్ళకి అప్ అండ్ డౌన్ గోవాకి tickets, ఫ్లైట్ ఫ్లైట్ టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి ఆఫర్ని నువ్వు వదులుకోకండి. మీ స్నేహితులకి, బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన టేస్టీ జెల్ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైర్ కొనండి, ఎంజాయ్గా గోవా వెళ్ళరండి. Thank you.